Audio Jungle. Audio Jungle.
నమస్కారం. ముందుగా ఎస్ నైన్ న్యూస్కి స్వాగతం. నా పేరు హేమ. నేటి వార్తలు.
వెంకటరెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీఎం బాబు గారు, బొగ్గుల జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ, ఎంపీ వివేక్ వెంకటస్వామి గారు ఈ మేడిగడ్డ బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్, కాళేశ్వరం ప్రాజెక్టు ఓవరాల్ ప్రాజెక్టు ప్రస్తుత స్టేటస్, అదేవిధంగా అన్నారం సుందిల్ల బ్యారేజ్కి జరిగిన డ్యామేజ్ ఒక రివ్యూ చేయడానికి, సమీక్ష చేయడానికి మేడిగడ్డ బ్యారేజ్ పోయాము.
నా జరిగా నా కెమెరాలు లేవు కానీ జరగండి మీరు.
మీరందరూ పార్టిసిపేట్ చేశారు. ఓ రెండు గంటల పాటు విషయాన్ని ఇంజనీర్లు వివరించారు. నేను కూడా చెప్పాను. దాని తర్వాత మేడిగడ్డ బ్యారేజ్ పై కూడా చర్చ చేయడం జరిగింది. ఇది నిస్సందేహం చాలా దురదృష్టకరం. ఎక్కడో చాలా సీరియస్ లోపాలు జరిగాయి. డిజైన్లో కానీ, నిర్మాణంలో కానీ, ఆపరేషన్ మెయింటెనెన్స్ కానీ సీరియస్ లోపాలు జరిగి మూడు మూడు బ్యారేజెస్ ప్రమాదంలో ఉన్నాయి.
సార్ సార్ జీవన్ రెడ్డి గారు, జీవన్ రెడ్డి గారు, కొద్దిగా బ్యాక్, కొద్దిగా వెనక్కి.
ఇది ఒక ప్రభుత్వ నిర్వాకం, ఒక గవర్నర్
అన్న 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 కొద్దిగా ప్లీజ్, కొద్దిగా.
మనం ఖర్చు పెట్టిన ఇప్పటివరకు కాళేశ్వరం ప్రాజెక్ట్ మీద ఖర్చు పెట్టిన సొమ్ము తొంభై మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు. మనందరి జీవితాలు బ్యాంకులలో తాకట్టు పెట్టి హై కాస్ట్ లోన్స్ తీసుకొచ్చి ప్రాజెక్టులు నిర్మించిన వాళ్ళపై ప్రజలు కూడా మరి వాళ్ళు ఏ విధంగా పనిచేశారో
ఆగు.
అన్న జర ఇట్లా దిగి ఎంకన్నా
ఇది వాళ్ళ పనితీరుకు నిదర్శనం అని చెప్పి
దొరుకులే అన్న ఇంకా నీకు.
అన్న జర దిగిట్లా చూసినట్టు ఎయిరి, జర
తొంభై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో ఇప్పటి వరకు పాడిన కొత్త ఆయకట్టు లక్ష ఎకరాలకు తక్కువే.
జర చూసినట్టు ఎయిరి. పొన్నమన్న కరెక్ట్.
అంటే ఎంత మరి అమూల్యమైన ప్రజా డబ్బు అప్పులు తీసుకొచ్చి వృధా చేశారు.
ఇంకా గాంధీ భవన్ గాంధీ భవన్ చూస్తున్నాం కదా, నువ్వు కరెక్ట్ అన్న.
ఒకసారి తెలంగాణ ప్రజానీకం మొత్తం ఆలోచన చేయాలి. మరి ఈ విషయం గత పదేళ్ల నుంచి ఎప్పుడైతే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ తుమ్మిడిహట్టి నుంచి ఇక్కడ రీడిజైనింగ్ పేరు మీద ఇక్కడ మార్చారు, మార్చి ఆ కాస్ట్ని మూడింతలు చేశారు, మరి కాస్ట్ బెనిఫిట్ రేషియో లేకుండా చేశారు, ప్రాజెక్ట్ వయబిలిటీ పూర్తిగా తగ్గిపోయిన విషయం, ఇవన్నీ కూడా మేము ప్రతిపక్షంలో ఉన్న అన్ని విషయాలు కూడా చెప్పిన విషయాలు ఇప్పుడు నిజమవుతున్నాయి. మీరే చూస్తున్నారు, ప్రాజెక్టులు ఏం చెప్పారు, ఇది వాళ్ళు చేస్తున్న పని. మీరు అసలు క్వాలిటీ చూడండి, అసలు ఈ పియర్ చూడండి, అసలు కేవలం మూడేళ్ల కిందే కట్టినట్టు ప్రాజెక్ట్ ఉందా ఇది? చూడండి ఎట్లుంది అది. అండ్ ఇప్పుడైతే మూడు ఫౌండేషన్లు కొలాప్స్ అయిపోయినాయి. ఇంకెన్ని ఎన్ని ఎన్ని కొలాప్స్ అయిపోయాయో.
లేదు, అది కాకుండా అది కాకుండా సరే, నేనేమంటున్నా, అది తుమ్మడి ఎట్టులో ప్రాణహిత చేవెళ్ల కడితే ఇప్పుడు పూర్తయింది. ముప్పై ఎనిమిది వేల కోట్లతో పదహారు లక్షల ఎకరాలు ఆయకట్టు వచ్చేది. ఇప్పుడు వీళ్ళు తొంభై మూడు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక లక్ష ఒక లక్ష ఎకరాలు కూడా ఆయకట్టు రాలేదు. ఇది ఇంత నాసిరకం పనులు. మరి ఏందో ఇది, ఈ కమిషన్ల కక్కుర్తి, అసలు ఈ క్వాలిటీ లేకపోవడం, ఈ అసమర్థత, ఈ చేతగంతనం, ఈ తొందరపాటు, ఏ కారణమైనా తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ, ఎక్స్పర్ట్స్ ఎంక్వైరీలో తేలుతాయని చెప్పి నేను మనం చేస్తాను. ఎవరు తప్పు చేసినా ఇది పబ్లిక్ మనీ కదా, అకౌంటబిలిటీ. సి, ఈ బ్యారేజీకి నాలుగు వేల కోట్లు అయి ఉండొచ్చు, కానీ ఈ మూడు బ్యారేజీలు కలిపి ఏడు వేల కోట్లు అయి ఉండొచ్చు. కానీ ఈ మూడు బ్యారేజీలు ఇప్పుడు ఏమైతుంది, నాన్ ఆపరేషన్ అయిపోతున్నాయి. దీంతో ఆ లక్ష కోట్ల పెట్టుబడి నాన్ ఆపరేషన్ అయిపోయింది. అంటే తెలంగాణ ప్రజలు సంవత్సరానికి పదివేల కోట్లు ఇంట్రెస్టే కట్టాలి. ఏది ప్రాజెక్టుల మీద ఇంట్రెస్టే కట్టాలి, మళ్ళీ ప్రిన్సిపల్ కూడా కట్టాలి. ప్రాజెక్ట్ నుంచో నీళ్ళు వచ్చే పరిస్థితి.
సార్, ఎందుకు కుంగిందని డిసైడ్ అయ్యారు?